కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం రైతన్నలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వృద్ధాప్యంలో రైతులకు ఆసరాగా నిలవడం కోసం కేంద్ర ప్రభుత్వం రైతన్నలందరికీ ఒక అద్దిరిపోయే పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. రైతుల పెన్షన్ స్కీమ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీరు కూడా ఈ డబ్బులను పొందాలని అనుకుంటే PM Svanidhi dot MoA dot gov dot in website ద్వారా ఈ లోన్ కోసం అయితే అప్లై చేసేసుకొని టెన్ థౌసండ్ రూపీస్ అయితే తీసుకోవచ్చు.
ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వృద్ధాప్యంలో ఆసరా లేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతన్నలందరికీ మోడీ ప్రభుత్వం ఒక అదిరిపోయే పెన్షన్ పథకాన్ని అయితే తీసుకుని రావడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి.
ఈ ఈ పథకం కింద అర్హత కలిగిన రైతన్నలకు నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందివ్వనుంది. ఈ పథకం పేరే కిసాన్ మాన్ధన్ యోజన. ఈ పథకంలో చేరిన ప్రతి రైతుకు అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలకు మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం కింద పెన్షన్ అయితే ఇవ్వబడుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది లక్షల మంది రైతన్నులందరూ రిజిస్టర్ చేసుకొని ఈ పథకంనకు అర్హులైనట్టు అప్డేట్లో తెలపడం అయితే జరిగింది. రైతన్నలకు మరో అవకాశం కల్పించే దిశగా ఇప్పుడు కూడా ఈ పథకంలో చేరడానికి మరొక అవకాశాన్ని అయితే మోడీ ప్రభుత్వం రైతన్నలకు ఇవ్వనుంది. ఈ పథకంలో చేరడానికి కొంత ప్రీమియం అయితే చెల్లించాల్సి ఉంటుంది. వయసును బట్టి అనగా రైతుకు ఇరవై సంవత్సరాలు గనుక ఉంటే యాభై రూపాయల ప్రీమియం, నలభై సంవత్సరాలు ఉంటే రెండు వందల రూపాయల ప్రీమియం, ఇలా ఇరవై సంవత్సరాలు చెల్లించిన తర్వాత రైతుకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబడుతుంది. ప్రీమియం చెల్లించిన రైతు గనుక మరణిస్తే వారి కుటుంబ సభ్యులలో నామినీకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ అమౌంట్ అందివ్వబడుతుంది. దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో మరియు ఎండ్ కార్డ్స్లో మీకు లింక్ అయితే ఇవ్వబడుతుంది. ఆ వీడియోను ఓపెన్ చేసి ఈ పథకం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోండి. రైతన్నలందరికీ ఇది చాలా ఉపయోగకరమైన స్కీమ్. ఈ స్కీమ్ను రైతన్న ఉపయోగించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.